జూన్ 4న ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. జూన్ 11న ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా పట్టుమని 20 రోజులు కాలే మీరు అధికారంలోకి వచ్చి మీరు ఇచ్చే యూట్యూబ్లో ఛానల్లో వదలడం, ఊహాగానాలతో సృష్టికర్త మీరే, దుష్ట ప్రచారం చేసేది మీరే, అన్నీ చేసేది మీరే. దానికి కల్పన, దానికి మా ప్రజెంట్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని వత్తసు పలకడం. అంటే కర్త కర్మ క్రియ అన్నీ మీరే. మీరే ప్రకటనలు ఇస్తారు, మీరే మీ పేపర్లు రాస్తారు, మళ్ళీ మీరే ఇంకో పేపర్లు రాస్తారు. అంటే అంత మ్యాచ్ ఫిక్సింగ్. chandrababu naidu శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రజ్యోతి పేపరు రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో రాయించడం, దాని ఊహాగానాల్లో ఆంధ్రజ్యోతిలో రాయడం, కల్పన చేయడం. ఎన్నికలు పట్టుమని 20 రోజులు గల మీరు అధికారంలోకి వచ్చి ఊహాగానాలు చెప్పి ప్రజల్ని మప్పదోవ పెట్టి ఏదో కథనాలు రాసి పేపర్లో మీ దుష్ట ప్రచారం చేయడం అనుకోండి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేము మ్యాండేటరీగా సంతోషిస్తున్నాం. మా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టింది, ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కానీ ప్రజలు మాకు తీర్పు ఇవ్వలేదు, మీకు ఇచ్చారు. ఆ తీర్పుని శిరసా వహించి ప్రజలకు ఎంత మేలు చేయాలనో మీరు ఇచ్చిన వాగ్దానాలని కూడా నెరవేర్చాలి. కేవలం పట్టుమని 24 రోజులు కాల జగన్మోహన్ రెడ్డి పార్లమెంటుకు పోతున్నాడు, ఎంపీ అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తున్నాడు, pulivendula కి పోటీ చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతుల పేపర్లో రాయడం, మరుసటి రోజే మీ పేపర్లో రాయడం, మరుసటి రోజే రేవంత్ రెడ్డి బై ఎలక్షన్లు వస్తాయి, మా సత్తా ఏందో కడపలోనే తెలుసుకుందాం. ఒక తురి బుద్ధిలే కాంగ్రెస్ పార్టీకి. బై ఎన్నికల్లో ఒక తురి గడప దెబ్బ ఢిల్లీ అబ్బా అన్నట్టుగా 5,42,000 మెజార్టీ చూపించాం. ఇంకా బుద్ధి లేకుండా ఈ ఎన్నికల్లో వచ్చి బై ఎలక్షన్లు వస్తాయి, జగన్మోహన్ గారికి ప్రభుత్వంలో గల్లీ గల్లీ తిరుగుతాడంట. కడప జిల్లాలో రేవంత్ రెడ్డి వచ్చి గల్లీ గల్లీ తిరుగుతాడంట. ఇట్లా మాట్లాడడం ఏమనే చర్య, మేమంతా ఖండిస్తున్నాం. జగన్మోహన్కి 40% ఓట్లు ఇచ్చారు. ప్రజల పక్షాన నిలబడతాం, వాళ్ళు చెప్పిన అన్ని వాగ్దానాలు నెరవేర్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. మా పోరాటాలు కొత్తగా 2009లో ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత 4 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం.
ఒంటరిగా పోరాడినాడు. ఒంటరిగా ఒకరుగా ఒకరు తోడుగా వాళ్ళ అమ్మ విజయమ్మ గారు మా పార్టీ అధ్యక్షురాలుగా ఉండి ఆమె ఇద్దరు పోటీ చేశారు, ఇద్దరు గెలిచాం. 2012లో 17 మంది ఎమ్మెల్యేలు గెలిచాం. 2014లో 67 మంది శాసనసభ్యులు గెలిచాం. 2019 వరకు కూడా ప్రతిపక్షంగా ఉండి ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలనే ఆలోచనతో ఆ రోజు 2014లో ఎన్నో మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి ప్రజలకు అందలం ఎక్కిన తర్వాత ఏ ఒక్కటి చేయబోక జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కాకుండా ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటా అని చెప్పేసి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. పోరాటాల